పరమభాగవతోత్తముడైతే తప్పెందుకు చేశాడు అనుకోకూడదు. సనక సనందనాదులు శపించారు జయ విజయుల్ని. ఇక్కడ వాళ్ళు కనుక శపించకపోతే, జయ విజయులుగా శాపం తగలకపోతే, వాళ్ళు రాక్షసులుగా పుట్టకపోతే స్వామి అవతారానికి అవసరం అవసరం ఉండదు. లోకానికి ఎంత అవసరం స్వామి దిగి రావడం అంటే అర్థమేమిటి? ఇదంతా కూడా భగవంతుడి యొక్క సంకల్పం తప్ప వీళ్ళెవళ్ళు కాదు అని అర్థం. అపోహనం అంటే పొరపాటు పడ్డం అనేటువంటిది ఉందే, భగవంతుడి యొక్క ప్రేరణ లేకపోతే ఏమీ జరగదు. అలాగానండి, అయితే మనందరం చేసేటువంటి పొరపాట్లన్నీ ఆయన ప్రేరణ వల్ల కదా, ఎవరు వాళ్ళు అనుకోకూడదు. మళ్ళీ మళ్ళీ అడి తిప్పి మరి ఆయన ప్రేరణ లేకుండా ఏం జరగదన్నారు కదా, నేను ఎవరినో తిట్టేశాను ఆయన ఆయన ప్రేరణ నేనేం చేస్తానని అనుకోకూడదు, తప్పు. అయితే తిట్టేశావు, అదే నువ్వు ప్రేరణ, ఆయన ప్రేరణ వల్ల జరిగింది నిజమే, అయితే ఆయన ప్రేరణ వల్ల నీకు ఒళ్ళు చిట్లిపోతుంది తర్వాత, అది కూడా ఆయన ప్రేరణ వల్లే, దానికి సిద్ధం అవ్వాలి.